హాయ్ అండి. ఇదిగో చేపలు, పచ్చి చేపలు అండి. రోజైతే మనం మిద్దె తోటలో ఇగో పచ్చి చేపలు చేసుకొని తర్వాత కూర వండుకుందామండి కట్టెల పొయ్యి మీద. మరి ఇప్పుడైతే చేపలు చేసే విధానాన్ని ఎలా చేసుకుంటాం మేము మా పద్ధతిలో నేను చూపిస్తాను, మీరు కూడా చూడండి. చూసి చక్కగా హ్యాపీగా మీరు కూడా ఎంజాయ్ చేయండి మాతో పాటు. ఇగోండి చేపలు అయితే ఇగోండి చేపలు తెచ్చుకున్నాం, కాలువ చేపలు. ఇగో ఇప్పుడు ఇవన్నీ చేసి కూర వండుకుంటాం మేమైతే. ఇవన్నీ కోసుకొని కత్తిపీటతో చేస్తున్నాను నేను చేపలు. ఇంకో కత్తిపీట లేదమ్మా, చేద్దాం, చేసుకోవాలి కదా మరి, వండుకోవడానికి మంచి కదా. లేట్ అయినా కానీ బూడిద లేనప్పుడు ఏం చేయాలంటే ఇలా కడుక్కున్నాం అనుకో, జిడ్డు అంతా పోద్ది. ఇదిగోండి నేనైతే తలకాయ తీసేస్తున్నాను, మాకు వద్దు తలకాయ, చిన్న చేపలే కదా అయ్యి.
బయట కడిగిస్తే అమ్మా ఎట్లా పడితే అట్లా చేస్తారు కదా.
మనం చేసుకుంటే చక్కగా బాగుంటాయి.
ఫోటో ఫోటో అట్లాగే ఉండిపోతాయి. అవి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రుద్దుతారు కొంతమంది. నేను రుద్దుతాను అప్పుడప్పుడు.
ఇదిగోండి ఇదో చేప బాగుంది. ఇదిగో ఈ పక్క ఏమో ఏంటి అంటే శంకులు, తర్వాత పక్క ఇవన్నీ కోసేసుకున్న తర్వాత ఇదిగో ఇలా కత్తిపీటకేసి ఇలా గీస్తే మొత్తం చూసావా పులుసు అంతా ఎలా పోతుందో. ఇదిగో పై చర్మం తీసేస్తే మనకి వద్దు, ఇలాగైతేనే బాగుంటుంది టేస్ట్గా చేప.
శుభ్రంగా అయితే కోసి చేసుకుని గబగబా అట్లా గీరేస్తుంది బాగుంది.
ఉంటుంది కొత్తిమీర. ఇదిగో దీంతో ఇప్పుడు తోక కూడా కోసేసుకుందాం. మొత్తం ఇదంతా తీసేయాలి. చిన్నప్పటి నుంచి అలవాటు నాకు చేపలు చేయటం. వేసుకొని చక్కగా రుద్దుకుందాం. ఇందులో కొన్ని నీళ్ళు వస్తే
నీళ్ళు
ఆగినందో పెట్టరు. అది తర్వాత మళ్ళీ ఇంకోసారి ఉప్పు వేసి ముక్కలు కోసుకొని కడిగేటప్పుడు చూపిస్తాను నేను. గరిగి బండ మీద వేసుకుని రుద్దుకోవాలి. తెల్లగా వచ్చేసేసావా?
బాగా పెద్ద చేపలలో కాదు, చిన్న చేపలు కాకుండా ఉన్నాయి కాలువ చేపలు. నీట్గా వచ్చేది తెల్లగా చూస్తా. తోముకోవడానికి కూడా పెద్ద ఇబ్బంది ఉండదు అప్పుడు. ఇలాగా చిన్న చేపలు తలకాయలు బాగోలే, పెద్ద చేపలు అయితే బాగుంటాయి. ఇలా తీసేసి ఉంచాలి. ఇందులో ఉన్నదంతా తీసేయాలి మొత్తం. ఇందులో చేదు కొట్టు ఉంటుంది, జాగ్రత్తగా తీయాలి. లేదంటే చిదిగిందంటే చేప అంతా చేదైపోద్ది. ఇది ఇందులో ఉంది. ఇదిగో. తర్వాత మనం ముక్కలు కోసుకున్నాక ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కుందాం. ఇదిగోండి చేపలు అయితే కడుగుతాం అయిపోయింది. ఇప్పుడు మనం కూర వండుకుందామండి. ఆ కూర కూడా ఎలా వండుతానన్నది చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడు చేపలు అయితే చేయటం అయిపోయింది కదా. మరి ఇప్పుడు చేపల కూర ఇదిగోండి పొయ్యి చూడండి, పొయ్యి చూపించండి మీరు. అదిగో ఆ పొయ్యి మీద అయితే ఈ రోజు మేము చేపల కూర వండబోతున్నాం. తర్వాత రోలు కూడా అవసరమే ఉల్లిపాయలు దంచుకోవడానికి చేపల కూరలోకి, అందుకని ఇదిగోండి రోలు కడుగుతున్నాను నేను. ఆ వీడియో పెట్టలే. ఇందులో శుభ్రంగా కడిగేసుకోవాలి రోలు.
ఇప్పుడు నిన్న కడిగి పెట్టేసి దాన్ని.
ఇదిగోండి బండ రోల్లోకి రోకలే.
బాగుంటుంది.
ఇంకో పట్టుకోండి.
ఇవాళ నీకు ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నట్టున్నారమ్మా.
ఈరోజు ఇద్దరు అసిస్టెంట్లు కాదు, మేము అందరం కలిసి కష్టపడి వంటలు ఇవన్నీ చేస్తున్నాము. యూట్యూబ్ అయితే పెట్టి మా కష్టాన్ని చూసి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయాలండి. మా కష్టానికైనా ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ గంట మాత్రం కొట్టండి గట్టిగా.
ఇదిగోండి రోలు, ఎక్సర్సైజ్ ఇదంతా. చూడండి వేసేయండి. రోకలే రోలు వేరు చేయకూడదంట. మరి చేపల కూరకైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాం, చేపలు చేసుకున్నాము. తర్వాత ఇదిగోండి కొత్త పొయ్యి, మొన్న వీడియో కూడా చేసి పెట్టాము పొయ్యి వేసేటప్పుడు. ఇదిగోండి కొత్త పొయ్యి. తర్వాత ఇదిగోండి రోలు, రోకలే, ఉల్లిపాయలు దంచుకోవడానికి ఈరోజు మనం కత్తిపేటతో కొయ్యమండి, దాని మీద దంచుదాం. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అక్కడ ఉన్నాయి చూడు, మన చెట్లు ఉన్నాయి ఉండాలి. అక్కడ చెట్టు లోనకంటే దాక్కుని ఉంది, ఇందాక చూశాను నేను, ఇన్ని రోజులు చూడలే నేను. కొయ్యదు అక్కడ
ఇటా?
ఉన్నాయా? నేను చూడలే ఇన్ని రోజులు వాటిని.
రెండు ఉన్నాయమ్మా.
తీసుకురా, ఇందులో వెయ్యి. ఇది ఇక్కడ చెట్టు ఉంటుంది చూడు, దాని ఉన్నాయేమో. ఇగో పండిని చూడు, ఆ చెట్లు కోసుకురా. ముందైతే ఉల్లిపాయలకి ఇదిగోండి ఇలా కోసుకుందాం.
కోపంగా చూస్తున్నాను నాకు రాజు, నువ్వు అలా చెప్తా తిరుగుతున్నా మమ్మల్ని.
వాటిని కూడా వదిలేయమని వాటి బాధ వాటికి.
కోపంగా చూస్తున్నాయి,
ఇప్పుడు వదిలేస్తే రచ్చ రచ్చ.
సీరియస్ గా చూస్తున్నాయి.
వేసి కూర్చోండి అక్కడ ఉల్లిపాయలు దంచుదురు కానీ మర్చిపోయి అని గుర్తు చేస్తారనమాట. చింతపండులో నీళ్ళని.
మళ్ళీ పులుసు రాదు.
పులుసు రాదు, వేసుకోవాలి చింతపండు, లేకపోతే చేపల కూర నీసు వాసన వస్తుంది.
నానకపోతే
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కొత్తిమీర కావాల్సిన పదార్థాలు. తర్వాత ఉప్పు, కారం, నూనె, ఇదిగో చింతపండు. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఉల్లిపాయలు, నేనైతే ముక్కలు కోయట్లేదు ఈరోజు, రోట్లో వేసి దంచుతామండి. మున్ని గారు దంచుతున్నారు ఈరోజు. అది కచ్చపచ్చి దంచేయమ్మా. దంచు.
కొత్త బయలు జారిపోతాయి.
ఒకటి ఒకటి వేసుకుని దంచు. చాలు, ఆపేయచ్చు. ఇదిగోండి రోళ్ళు ఉల్లిపాయలు ఇలా దంచుకోవాలి. ఫస్ట్ ఇలా కొట్టుకోవాలి, తర్వాత ఇది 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 ఇలాగా ఇటు అంటే చక్కగా మెత్తగా వచ్చేస్తాయి. ఇదిగో అండి మరి చేపలు అయితే చేసుకున్నాం కదా. ఇదిగో రోట్లోనేమో ఉల్లిపాయలు నూరుకున్నాము. ఇప్పుడు ఇదిగో చేపలండి. మొన్న అయితే మనం ఒక ప్రాసెస్ లో వండుకున్నాము తాలింపేసి. ఇప్పుడైతే మొత్తం అన్ని కలిపేసి అసలు సిసలైనటువంటి చేపల పులుసు ఇప్పుడు తయారు చేద్దాం. ఇదిగోండి చేపలు కడిగి పెట్టుకున్న చేపలన్నీ ఇంకోండి ఇందులో వేసుకోవాలి.
సుబ్బలక్ష్మి గారు, చేపల కూర ఎలా వండాలో చెప్తారా?
మీ దగ్గర నేర్చుకుందామని వచ్చాను నేను.
ఎప్పుడు నేర్చుకోవటమే నా దగ్గర.
మరి మాలాంటి వాళ్ళు నేర్చుకోవడానికి కానీ మీరు చేస్తున్నారు ఇప్పుడు.
ఇవన్నీ ఇలా వేసుకోవాలండి. ముందైతే ఏటి అంటే ఏటి చేపలు అంట.
పేరు ఏంటండి?
ఈ చిన్న చేపలు అయితే మోసలు అంటారు. మరి ఈ మోసలు ఇవి కొంచెం పెద్ద అయినాయి అనమాట, పెద్ద చేపలు. ఇది కొంచెం మేమే చేసుకున్నాం చేపలని, బయట చేపించలే.
అందుకే బాగుంది.
అందుకనే నీట్గా ఉన్నాయి చూసారా. బయట చేసినా మనం ఏం చేస్తాం మళ్ళీ తెచ్చుకుని.
శుభ్రం చేసుకోవాలి.
ఇదిగోండి చేపలు అయితే ఇందులో వేసాను. ఇప్పుడు ఇదిగోండి దంచి పెట్టుకున్నటువంటి ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత 2 టమాటాలు ఇదిగోండి పేస్ట్ చేసుకున్నాం.
అందులో
ఇందులో అయితే మిక్సీలో వేసుకోకుండా రోట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దంచుతుంటుంటేనే మంచి ఏంటిది పచ్చిమిరపకాయల వాసన చాలా బాగుంది.
వాసన మసాలా
ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో పసుపు, ఇదిగోండి సాల్ట్, కారం, ఇది
వస్తుంది.
ఇదిగోండి స్పూన్ లేదా ఇక్కడ, సరే ఇదిగోండి ఇదే స్పూన్ అనుకుందాం. పసుపు వేసుకోవాలి. అదిగో కారం కొంచెం ఎక్కువ వేసుకుందామే, ఎక్కువైపోద్దా?
ఎక్కువ పట్టిద్దండి.
ఇదిగోండి ఉప్పు. ఇప్పుడు ఏం చేయాలంటే నూనె పోసుకుందాం, చాలంతా కొంచెం ఎక్కువ. అదిగోండి చూసారా,
చేసుకుంటే
అంటే నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఏం చేయాలంటే మనం కలుపుకోవాలి ఇలాగా చెయ్యగా కూడా ఉంది వేసేస్తాను నేను. మట్టి సెట్లో వండుదామని మట్టి సెట్టు తెచ్చాను, కానీ చేపలు ఎక్కువగా ఉన్నాయి కదా సరిపోదని మరలా ఇందులో వండుతున్నాను నేను. ఇంకన్నీ వేసేయటం ఇందులో. తర్వాత
చల్ల
వేయొద్దుండు చెప్తా నాకు. ఇది
కొత్తిమీర,
అల్లం, చిన్నుల్లిపాయ, జీలకర్ర అన్నీ దంచి పెట్టుకున్నటువంటి చెక్క, లవంగాలు ఇంకా అన్నీ ఇందులో మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి.
మసాలా,
ఉత్త అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కాదు, జీలకర్ర ఉంది, తర్వాత
ధనియాలు,
చెక్క, మొగ్గ, ధనియాలు అన్నీ కలిపి పేస్ట్ చేశాను అనమాట.
ఎలాగుందో వాసన,
కమ్మగా వాసన వస్తుందండి.
కలుపుతుంటేనే వస్తుందా? అసలు ఉప్పు కారం వాసన కూడా చాలా బాగుంది. ఇదిగోండి,
మసాలా వేస్తారు కదా.
అన్నీ కలిపేసి పెట్టేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చింతపండు పులుసు వేసుకుందాం. ఇదిగో
2 నిమిషాలు అట్లా ఉంచే పని లేదమ్మా, ఇంకా
ఇంకా అవసరం లేదు. ఇదిగో ఇప్పుడు అన్నీ కలిపాం కదా, ఇప్పుడు ఇవన్నిటిలో చింతపండు పులుసు. ఇదిగోండి, ఇప్పుడైతే కొత్త పొయ్యి ఇది. ఇప్పుడు పొయ్యి అయితే మనం వెలిగించుకుందాం. పొయ్యి బాగుంది అన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి మేము చాలా ప్రయాసపడేసాను నేనైతే పొయ్యి. ఇంకోండి పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. ఇప్పుడు కొంచెం కిరసనాలు వేసుకున్నాను, తొందరగా అంటుకుంటుంది అని చెప్పి. రక్తం చేయి. అదిగోండి పొయ్యి అయితే వెలిగించాను. ఇప్పుడు ఏం చేద్దామంటే, మన పొయ్యిలో 2 పొయ్యిలు ఉన్నాయి, ఇక్కడో పొయ్య ఇటో పొయ్య. అందుకని ఈ పొయ్యి వేస్ట్, మంట వేస్ట్ కాకుండా ఉండటానికి ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాం మేము. ఇదిగో బియ్యం ఇక్కడ పెడుతున్నానండి దీని మీద. అదిగో
నీళ్ళు పెట్టుకున్నాను.
నీళ్ళు పెట్టుకునేవాళ్ళు ఇది వరకు, తర్వాత నీళ్ళు లేవు కాబట్టి మనకు ఇప్పుడు పొయ్యి అవసరం కాబట్టి అది అన్నం బియ్యం. తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే నేను పెడతాను. ఇది పొయ్యి కూరలు పూసూరు వాసన గట్రా రావండి. పొయ్యి బాగా మండితే ఏ వాసన ఉండదు. ఇదిగో సరే, ఇదిగోండి పొయ్యి అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసాను కూర. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి మీకు. కూర అయితే మొత్తం కలిపి పెట్టాం కదండి, ఇంక మనం మధ్యలో మూత తీయలేదు, ఏమీ వేయలేదు. అయితే ఇప్పుడైతే చూద్దాం. మొత్తం ఎగిరిపోయిందండి కూర అయితే. అదిగో చూసారా, ఇంకా అయిపోయినట్టే కూర మొత్తం ఎగిరిపోయింది దగ్గరికంట. ఇదిగో అన్నం కూడా చూడండి, అదిగో ఈ పొయ్యి మీద కూర, ఆ పొయ్యి మీద అన్నం పెట్టాము, ఎలాగుడిపోతుందో. గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి లాగా చూస్తారు అన్నం ఎలాగిరిపోతుంది.
చూడండి, 1000 రూపాయలు ఎత్తుకుని గ్యాస్ అనుకునే కానీ.
ఆ పొయ్యిలో ఈ డొక్కలు ఆ డొక్కలు పెట్టుకోవటమా. మన గార్డెన్లో వచ్చిన మొక్కలు అవన్నీ ఎండబెట్టేసి ఎరిచేసిన మొక్కలు. ఇగో చక్కగా ఎగిరిపోయింది కూర, అంటికింది చూసారా. ఇగోండి భలే మంచి వాసన వస్తుంది కూర అయితే మాత్రం. అదిగో బాగుంది. ఇప్పుడైతే మనం వేసి తిందామండి. అన్నం కూడా ఎగిరిపోతుంది, మనందరం వేసి తిందాం, సరేనా?
సరే.
చేసుకున్నాము, కట్టెల పొయ్యి మీద అన్నం కూర వండుకున్నాము, ఇప్పుడు తింటున్నామండి. చూడండి ఎంత హ్యాపీగా ఉందో మా పని. ఎండలో ఆకలి అయితే వేసేస్తుందండి మాకు. ఇదిగోండి అన్నం. ఈరోజు వెరైటీ అంటే కట్టెల పొయ్యి మీద అన్నం వండేసాం ఒక పొయ్యి మీద, ఒక పొయ్యి మీద కూర వండేస్తున్నాం. అదిగో చాలా తొందరగా అయిపోయిందండి. గ్యాస్ పొయ్యి మీద అయితే ఇంత తొందరగా అవ్వదు. అదిగో కూర చూసారా కూర, ఇదిగోండి. దీన్ని కలపకూడదు మనం. ఆహా ఏమి రుచి అన్నట్టు ఎంత బాగుంటుంది. ఇప్పుడు అది అప్పుడే అవదు బిట్టు. ఫస్ట్ పాస్టర్ గారికి వేసిద్దామా? ఫస్ట్ పాస్టర్ గారికి పెట్టాలి భోజనం, తర్వాత ప్లేట్ ఏమో ఇదిగో పట్టుకో, ఇదిగోండి పట్టుకోండి, ఇదేమో నాకు. ఓకేనా? ప్రార్థన చేద్దాం ఈ ఆహారానికి. యేసయ్యా ఇచ్చిన ఆహారం దీవించండి, లేని వారికి దయచేయండి తండ్రి. మేము తినుచుండగా ఆరోగ్యము బలము శక్తిని దయచే తండ్రి. మరి ఇంకా అనేకులు ఆహారం లేక ఎంతో మంది బాధపడుతున్నారు, వారు కూడా మీ సహాయం అందించండి. యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు తిందాం. ఫస్ట్ ప్లేట్ ఏది పాస్టర్ గారు కదా. అన్నం కూడా చూసారు ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి కట్టెల పొయ్యి మీద వండిన అన్నం. అన్నం ఎక్కువ వచ్చింది, ఒదిగిచ్చింది కదా.
కట్టెల పొయ్యి మీద పెట్టినప్పుడు అత్తేసరి పెడితే ఇంకా బాగుంటది, వంచకుండా.
ఇది వంచలేదు కదా.
అది మరి అత్తేసరి పెట్టింది.
మీరు కూడా ఇలాగ వేసుకోండి అప్పుడప్పుడు, వారానికి ఒకసారన్నా వండుకోండి. పొదుపు చేయండి ఆడవాళ్ళు, స్త్రీలు ఇంట్లో పొదుపు చేయటం నేర్చుకోవాలి.
ఎక్కువ పెట్టమను.
మేము చిన్నప్పుడు ఏం చేసేవారు అనుకుంటున్నారు, గ్యాస్ ఉన్నా కానీ
ప్లేట్ మొత్తం
కూర అయితే
స్మెల్ మాత్రం అదిరిపోయింది.
బాగుందా?
బాగుంది.
ఇప్పుడు నెక్స్ట్ టైం ఏంటో తెలుసా, పీతల కూర.
అవును
వేసుకో
చాలు.
చిన్న మొక్క వేసుకోండి.
నాకు రావట్లేదు ముక్క వేసుకుందాం అంటే. తలకాయలు ఎందుకని.
ప్లేట్ మూత.
తినండి, ఎలాగుందో చెప్పాలి ఇప్పుడు.
కాలుతుంది.
కాలుతుందా? అసలు చేపలు కూడా ఒక పూట ఉంచుకుని తినాలి, కానీ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు వేడి వేడి తింటున్నాం. జలుబు చేసి అందరూ జలుబులతో ఉన్నాం కాబట్టి చక్కగా వేడి వేడి అన్నం, వేడి వేడి ఎండ,
అలా ఊరుతుంది నాకు.
వేడి వేడి పొయ్యి, వేడి వేడి కూర.
పక్కన మనము
ఎన్నో వంటకాలు అయితే మేమైతే వండి పెడతాం, చూడండి తప్పకుండా.
బాగుందండి. అన్నీ సరిపోయింది.
చాలా బాగుందమ్మా కూర.
అసలు ఉప్పు వేసే పని లేదు, కారం వేసే పని లేదు, ఏం వేసే పని లేదు, అన్ని బాగున్నాయి కదా. కలిపి పెట్టేసుకుంటే ఇలా చాలా బాగుంది.
అవును. అవును.
పిల్లలకి చాలా మందికి కూర వండుతూ రాదు కదా, అలాంటి పిల్లలందరూ ఏం చేయొచ్చు అంటే ఇలా శుభ్రంగా అన్ని వేసి కలిపేసి పెట్టేసుకుంటే ఉడికిపోయింది నేను చూడవచ్చు.
ఉమ్. ఉమ్.
బాగుందండి చాలా.
చాలా బాగుంది.
చాలా బాగుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్ అండి.
Thanks for watching.